Hi friends, welcome to my channel Baby Kitchen. ఈరోజు చేసే వంట పుదీనా రైస్. కడిగి పెట్టుకున్న పుదీనా రైసు, కరివేపాకు, ఎండుమిర్చి, జీడిపప్పు, ఉప్పు, కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, ఎల్లిపాయలు, జీలకర్ర, పసుపు, కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి. ఇప్పుడు మనం పుదీనా రైస్ చేద్దాం. మనం పుదీనా రైస్లోకి అన్నం వండేసి చల్లారబెట్టుకున్నాము. మనం బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి పుదీనా, మనం మిక్సీ జార్లో పుదీనా వేసుకుందాము. కట్ చేసినవి కాకుండా నార్మల్ పచ్చిమిర్చి మిక్సీలో వేయాలి. ఈ రెండు మిక్సీ పడదాం. లైట్గా సాల్ట్ వేద్దాం దీంట్లో. లైట్గా సాల్ట్ వేసి మిక్సీ పడదాము. అల్లం ముక్కలు అల్లం ముక్కలు వేసేసి మిక్సీ పట్టేద్దాము. మనం కొన్ని వాటర్ వేసుకుందాము, ఎందుకంటే మిక్సీ జార్లోకి అయిపోయింది కదా, బౌల్లోకి తీసుకుందాము. మనం పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, సాల్ట్ వేసేసి మిక్సీ వేసాం కదా, ఇదంతా తీసేసి పెట్టేసుకుందాము. మనం స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుందాము.
జీడిపప్పు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు జీడిపప్పు వేయించుకుందాము. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మనము జీడిపప్పుని బాగా. ఇవి అయిపోయినాయి కదా, ఇవి అయిపోయినాయి కాబట్టి మనము వేరే గిన్నెలకు తీసేసుకుందాము. జీడిపప్పు వేయించుకున్నాం కదా, పక్కకు పెట్టుకుందాము. మళ్ళీ ఎల్లిపాయలు వేయించుదాము. సపరేట్ సపరేట్ వేసుకుంటే బాగుంటుంది. అన్నీ ఒకే దాంట్లో వేసేస్తే బాగుండదు. అన్నీ వేసి సపరేట్ పెట్టుకొని మనం పుదీనా కలుపుకున్నాక రైస్లో ఇది వేసేసుకోవాలి అన్ని పైనుంచి. ఎల్లిపాయలు మంచిగా ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇప్పుడు సిమ్ములో పెట్టి వేయించుకోవాలి ఇవి, ఎందుకంటే ఇవి బాగా వేయించుకోవాలన్నది మనం రైస్లా తినేయచ్చు, పెట్టుకొని మంచిగా పెట్టుకొని తినేయచ్చు. వీటిని తీసి పక్కకు పెట్టకుండా మనం మంచిగా వేయించుకున్నాం అనుకో రైస్తో పాటు తినేయచ్చు.
అన్నీ కూడా ఒకేసారి వేయించుకోవచ్చు, కానీ అన్నీ వేసేస్తే మనకి సపరేట్ సపరేట్గా ఇట్లా కలుపుకోవడానికి ఉండదు. అందుకనేసి వేయించుకొని పక్క పెట్టేసుకుంటే అన్నీ మంచిగా విడివిడిగా వేసేసి కలిపేయచ్చు. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి వేయించుకొని ఇవి కూడా అట్లనే వేయించుకోవాలి. ఎండుమిర్చిని కూడా ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేగినాయి. ఎండుమిర్చి కూడా మనం సపరేట్గా తీసేసుకుందాము. అన్నీ కూడా వేయచ్చు, కాకపోతే మనకు ఎక్కువ నీ కలుపుకున్నట్టు మంచిగా అనిపించదు. ఇప్పుడు కరివేపాకు కరివేపాకు కూడా మంచిగా వేయించుకొని పెట్టుకోవాలి. కళ్ళకు మంచిది. ఎక్కువగా నేను ఎక్కువ శాతం ఎక్కువ కరివేపాకు వాడతా కూరల్లో. ఎట్లా మామూలుగా అయితే తినలేరు, ఎక్కువ కూరలల్లో దాంట్లో దీంట్లో ఎక్కువ వేసేస్తుంటా, అట్లయితే తినేస్తారు అనేసి. వేగిపోయినాయి, ఇవి కూడా తీసేసుకుందాం గిన్నెలోకి. కరివేపాకు కూడా వేగింది.
మనము అన్నీ వేసి వేయించి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు ఆనియన్ వేయించుకుందాం. ఇప్పుడు ఆనియన్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్ కూడా మంచిగా వేగాలి. అవి ఎట్లా వేగినాయి బ్రౌన్ కలర్, ఇవి కూడా అంతే వేగాలి. బ్రౌన్ కలరు రావాలి, ఇంకా వేగాలి. ఇవి బ్రౌన్ కలర్ రావాలి. చూడండి ఇప్పుడు ఇట్లా బ్రౌన్ కలర్ రావాలి, పచ్చి పచ్చి కనపడకుండా బ్రౌన్ వచ్చేటట్టు వేయించుకొని పెట్టుకోవాలి. సింపులే ఇది, కాకపోతే మనం సపరేట్ సపరేట్గా చేసుకుంటే బాగుంటుందని సపరేట్ సపరేట్ చేస్తున్నా. ఇవన్నీ ఆనియను, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎల్లిపాయలు అన్నీ ఒకదంట్లో కూడా వేసి వేయించుకోవచ్చు, కానీ సపరేట్ సపరేట్ మంచిగా వేడిగా బ్రౌన్ కలర్లో వస్తాయని ఇట్లా చేస్తాను. అయిపోయింది. మనం వేరే బౌల్లోకి తీసుకున్నాము.
అయిపోయింది కదా, పక్క పెట్టుకుందాము. స్టవ్ వెలిగిద్దాము. ఇందాక ఆఫ్ చేసిన స్టవ్. దాంట్లో కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకుందాము. పుదీనా బట్టి పెట్టుకున్నాం కదా, దాని గురించి జీలకర్ర ఆవాలు. ఇది కూడా ఇప్పుడు మనము ఎందుకు దీంట్లో వేస్తున్నామంటే పచ్చివాసన పోవడానికి, మనం పచ్చిదే కదా వేసింది, పచ్చివాసన పోవడానికి. పుదీనా పచ్చిమిర్చి రెండు పచ్చివి వేసినాం కదా కడిగేసి, పచ్చివాసన పోవడానికి మనం ఉడికించుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉడకాలి. కొద్దిగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికిద్దాం. ఉడికింది ఇది, పచ్చివాసన పోయింది. పచ్చివాసన పోవాలని పెట్టినాం కదా, ఉడికిపోయింది. దీన్ని మనము కలిపేసుకుందాము. కొంచెం చల్లారనిద్దాం. కొద్దిగా స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. కొంచెం చల్లారనిద్దాం.
Two minutes later.
చల్లారింది పుదీనా. మనం దీంట్లో వేసి కలుపుకుందాము. చూద్దాం కలిపేసి.
కలిపేసిన పుదీనా రైసు. మనం ఇందాక ఆనియన్ వేసుకున్నాం కదా, ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, ఆనియను, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎందుకంటే మనం బాగా వేయించుకున్నాం కదా, తినేటప్పుడు మంచిగా కలుపుకొనేసి తినేస్తే బాగుంటుంది. జీడిపప్పు, ఎల్లిపాయలు, మనము కరివేపాకు వేయించుకున్నాం కదా, కరివేపాకు, కొత్తిమీర. వేడి వేడిగా పుదీనా రైస్ రెడీ. అన్నీ నేను ఇవన్నీ రైస్ కింద ఉంది కదా, ఇవన్నీ నేను వేయించి పైన వేసాను. మనం తినేటప్పుడు అన్నీ మిక్సింగ్ చేసుకొని తినేయచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.